అయినా ఇంకో రెండున్నరేళ్లు జైల్లోనే ఉండాలి మీరు. అప్పుడే వదిలేశారా? ఏంట్రోయ్ ఇలా ఊడిపడ్డారు?
చెప్తా ఉండు. ఏయ్, ఆ నీళ్ళని ఆఫ్ చేయండి.
ఏయ్, నీళ్లు లేక అవతల జనం చస్తున్నారు. నీళ్ల విలువ తెలుసారా మీకు? రాస్కెల్స్.
ఏయ్,
అనవసరంగా వాళ్ళతో పెట్టుకోకండి. వీకెండ్ లో వస్తారు, మందు కొడతారు, ఇష్టం వచ్చినట్టు చిందులేస్తారు. బుద్ధి లేని వేతమలు.
ఇక్కడ ఇలా చేయదని ఎన్నోసార్లు చెప్పాం సార్. మమ్మల్ని మా వార్నర్ని కొట్టడానికి కూడా వచ్చారు.
ఏయ్, ఏంట్రా రేయ్?
ఏయ్, పోండ్రా రేయ్.
సిటీస్లో నీళ్లు లేకుండా చేసి ఇప్పుడు గ్రామాల మీద పడ్డారా? ఏంటి ట్రెండా?
ట్రెండే అయితే ఏంటంట?
మూసుకుని మోటార్ ఆఫ్ చేయి.
నా తల తీసి మీ ముందు పెడతాను.
ఆపరేషన్ బంగారు లింగయ్య స్టార్ట్.
అవునండి, మేమే.
రండి. ఏంది ఈ సమయంలో వచ్చారు?
పగటి పూట వస్తే అందరూ చూస్తారు కదా, అందుకే రాత్రి పూట వచ్చాం.
ఏంది అట్లాంటి పనే?
మట్టి తవ్వేదానికి పనిముట్లు కావాలి. కావాలంటే బాడు కూడా ఇస్తాం.
ఇవన్నీ దేనికి?
అవును, వీటితో ఏం చేస్తారు?
అదే మట్టి తవ్వుతారు కదా.
రైతు రైతు అవడానికి.
ఇంత రాత్రా?
రైతులకు టైం అంటూ ఉంటదా? బంగారాన్ని పండించాలనుకుంటున్నాం. నిన్న రాత్రి నంది నా కల్లోకి వచ్చింది. ఇప్పుడు అవన్నీ చెప్పే సమయం లేదు, వాటిని వదిలే.
ఏంది ఆటలుగా ఉందా? ఎడైనా బంగారం పెరుగుతుందా?
అరవకు, అదంతా సీక్రెట్. రైతు అంటే తమాషా అనుకున్నావా? మా ఓడి కల్లోకి వచ్చి నంది ఊరికే చెప్తాడా ఏంటి? కూర్చో కూర్చో.
తీసుకోమా. ఇదిగోరా. వస్తున్నాను.
రా రా రా, త్వరగా రా రా, కమాన్.
ఏంది దుప్పట్లు ఆగుతావు సలేట్లా?
వస్తుందా?
వెనకాలే వస్తుంది.
పక్కన
హండ్రెడ్ పర్సెంట్. మీద మూసుకుని వెళ్ళాలి. ఎవరైనా చూస్తే గుర్తుపడతారు. ముందుగా వెళ్ళి అనుకుని మరి చేద్దాంరా.
ఎక్కడికి వెళ్తుంది?
అటు కాదు, షార్ట్ కట్ ఇటు. రా, రా, రా.
వచ్చేసిందిరా.
ఆపరేషన్ బంగారం స్టార్ట్ స్టార్ట్ స్టార్ట్.
ఈ సౌండ్ అక్కడి నుంచి వస్తుంది.
నువ్వు తవ్వుతూ ఉండు. బొమ్మ బురుస.
బంగారం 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 దొరికింది, బంగారం బంగారం దొరికింది, బంగారం దొరికింది.
ఏమంటున్నావు? రేయ్ రే చూపించు చూపించరా రేయ్
అమ్మా దేవుడా, బంగారం బంగారం బంగారం, అయ్యో బంగారం దొరికింది, బంగారం దొరికింది.
రేయ్. నువ్వా?
చూసేసింది అమ్మా.
సారు, నేను చాలా పెద్దాన్ని. నా మొగుడు తాగుబోతాడు. నాకు బంగారు నాణ్యం ఇవ్వండి. లేదనొద్దు, నేను కూడా తాగుతా. ప్లీజ్ అండి.
ఈ ముహూర్తంలో నువ్వు కూడా దోకో, అంతే కదా?
thanks అండి.
చూడమ్మా, ఇక్కడంతా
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 ఆ బంగారం, బంగారు నాణాలు, విలువైన వస్తువులన్నీ దొరుకుతాయని చెప్పిందెవరు?
ఎవరు?
నందీశ్వరుడు.
అయ్యో నందీశ్వరుడు!
ఈ విషయాన్ని మనం ఎవ్వరికీ చెప్పకూడదు.
అంతే కదా, చచ్చినా చెప్పనులే.
అది విషయం. వెళ్ళి గోల్డ్ ఎత్తుకో. మా జన్మభూమి బంగారు భూమి, మా జన్మభూమి, మన జన్మభూమి బంగారు భూమి.
ఏంటిది? అయ్యో దేవుడా, నాకు బంగారం దొరికింది! సారు, నాకు బంగారం దొరికింది! ఇలా చూడండి. అయ్యో దేవుడా, పర్లేదు వదిలేయండి.
ఏంటలా పడ్డావు? మన భూమి అంటే ఏమనుకున్నావు మరి?
నాకు బంగారం నాణ్యం దొరికింది.
బంగారాన్ని పండించే భూమి అంతే. మన జన్మభూమి బంగారు భూమి.
ఏయ్!
బంగారం బంగారం
ఎవరది?
నాకు బంగారం దొరికింది.
నేను దాన్ని మొగుణ్ణిరా.
హే, దీని ముగుడేంట్రా?
ఏయ్,
రండి రండి.
హలో మేడం, మీ హస్బెండ్ వచ్చాడు.
ఏం చేస్తున్నావేడా? అది ఇద్దరితో ఎన్నాళ్ళుగా జరుగుతుంది ఎవరు?
అది కాదు,
ఏ నువ్వు మాట్లాడుకో. రేపు తెల్లారుగానే డైవర్స్.
రేయ్, తాగింది చాలు, ఈ కాపీ.
కూర్చోండి.
రేయ్, ముందు ఇక్కడి నుంచి లే. ఎప్పుడు చూసినా తాగడమేనా? పద పద.
ఏంది రామన్న ఇదే నీ బిడ్డల వ్యవహారం?
నా బిడ్డలైనా సరే, వేరే వాళ్ళ బిడ్డలైనా సరే, మనిషి అన్నోడికి మానం మర్యాద ఉండాల. పంచాయతీ అన్నాక పంచాయతీ. ఏమిరా గోవిందా, ఏమైనది?
ఏమవ్వాలా ఇంకా ఏమవ్వాలా అంట.
ఈ సిగ్గులైన నా పెళ్ళం ఉందే, వీళ్ళిద్దరిని కౌగులించుకుని బంగారం బుజ్జి అంటూ మట్టిలో పొరలడం చూశాను ఈ పాపిష్టి కాళ్ళతో. చూడండి ఆ మోకాళ్ళు చూడండి, ఎంత పాపిష్టి పని చేసి వచ్చిందో చూడండి. న్యాయం కావాలి నాకు, న్యాయం. మీరు నాకు న్యాయం చెయ్యాలా? న్యాయం కావాలి. ఇదిగో వీళ్ళిద్దరు ఉన్నారే, వీళ్ళకి కఠినమైన శిక్ష పడాలా. వదలు కొడితే
నేను చెప్పలా, మగాళ్ళంటే మగాళ్ళే. ఏంటండి దరిద్రం అంతా?
ముందు నన్ను మాట్లాడియండి.
నువ్వేమంటావు? నిజమేనా అది?
ఏం లేదయ్యా, అదంతా చెప్పడం కుదరదు, ఇడిచిపెట్టండి.
వాళ్ళిద్దరితో రంకు సాగించి ఇప్పుడు పంచాయతీకి వచ్చి మొక్కలు తిప్పేసుకుంటావేంటే? లగవే పైకి లగ. నువ్వు నాకు వద్దునే వద్దా? డైవర్స్ పోవే. వాళ్ళిద్దరితోనే కలిసి ఊరేగవే, పోవే.
ఏంటండి ఏం మాట్లాడరు? జవాబు చెప్పండి.
ఏమండి, మీ మీద ప్రాణాలు పెట్టుకున్నాం, ఆ పని చేస్తున్నప్పుడు మేము గుర్తుకు రాలేదా?
ఇక మీ మొహాలు చూపించుకోండి.
పాపం వాళ్ళిద్దరు అలా ఏడ్చుకుంటూ వెళ్ళిపోతున్నారు బాసు. తను లేకపోతే నేను ఉండలేను.
నేను అంతేరా, గ్యారంటీ ఉండదు.
మా కాపురము నిలబడదండి. ఏం జరిగిందో నిజం చెప్పి మా కాపురాన్ని నిలబెట్టండి.
నువ్వే నీ నోటితో చెప్పమ్మా.
నీ గురించి నువ్వు ఆలోచించుకోమ్మా, మా గురించి వదిలే.
ఆ ఏటి దగ్గర బంగారం దొరుకుతుందని ఈయన కల్లోకొచ్చి చెప్పిందిగా నంది. నిన్న రాత్రి అదే చెప్పిందంట. అందుకే నేను రాత్రి ఆ ఏటి దగ్గరికి వెళ్ళి తవ్వాను. నాకు నాకు ఈ బంగారం నాణెం దొరికింది. చూడండమ్మా, నాకు వాళ్ళిద్దరూ అన్నల్లాంటి వాళ్ళు. నేను పేద్దాన్ని, నాకు ఈ బంగారం దొరికేలా చేశారు. నీ కుటుంబాన్ని కాపాడుకో అన్నారు. వాళ్ళని ఈ తాగుబోతోడు అపార్థం చేసుకున్నాడు. రామలక్ష్మణ లాంటోళ్ళు వాళ్ళిద్దరూ. వాళ్ళ నా ఏపు కళ్ళెత్తి కూడా చూడలే. వాళ్ళని తప్పగా అనుకోకండి.
సర్లే బాధపడద్దు, సర్లే ఏడవ మాకండి.
నా పిల్లం నిజంగా పతివ్రతే. నేనే మందు తాగి మిస్టేక్ చేశాను. నేను చూసింది అబద్ధం, చెప్పింది అబద్ధం, పంచాయతీ క్యాన్సిల్. నేను బంగారం ఎతకడానికి వెళ్తున్నాను. రాయే, ఆ చోటు ఆడుందో చూపి.
రే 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 ఆగురా రే, నేను కూడా వస్తున్నా.
అనవసరంగా మేము మిమ్మల్ని అనుమానించాం, తప్పైపోయింది, పొరపాటు చేసాం.
హర్ట్ అయ్యాం కానీ పర్లేదులే.
పదండి, మనం కూడా బంగారం కోసం వెతుకుదాం.
ఆ, ఆ, ఆ పని చేయడానికి మేము ఉన్నాం, మీరు రెస్ట్ తీసుకోండి.
Hundred percent.
జిక్కిద్దామండి.
తుపాకీతో.
ఏయ్, తుపాకీతో పాటు వాడు కూడా వచ్చినాడుగా, వాడి పేరు కూడా చెప్పు.